Hi friends, welcome back to our channel. ఇక్కడి నుండి ఆ లాస్ట్ అదల్లా కనపడే వరకు మొత్తం 10 ఎకరాలు మాదే తెల్ల శనగ వేసినాము. ఆల్రెడీ ఒక వీడియో తీసినాను. ఇప్పటికొచ్చేసి 40 రోజులు అవుతుంది వేసి. ఇంత పూత వస్తుంది చూడండి ఫ్రెండ్స్. 45 రోజులకైతే ఫుల్గా వస్తుంది చూడండి. మొన్న మొన్న ఒక 2 డేస్ వర్షం పడింది, మంచిగా కనిపిస్తుంది. సాలు మొత్తం కప్పుకపోయింది. ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. కలుపు తీపించినాం కూలోళ్ళతో, మా ఊరు కూలోళ్ళతోనే. కూలోళ్ళు చాలా బాగా పెంచినారు ఫ్రెండ్స్. ఒక్కొక్క కూలి మనిషికి 300 కూలి. శనగలు అదే రేటే, వరిలో అదే రేటే. రేట్ అయితే బాగా చంపుతున్నారు కూలోళ్ళు. కాకపోతే సరిగా కలుపు అయితే తీయలేదు. ఉన్నది మేము తీసేసుకోవాలి. ఇంకా పదునైతే బాగానే ఉంది ఫ్రెండ్స్, చూపిస్తా చూడండి. పదును పైన ఉంది. ఇదైతే లాస్ట్ శనగ వరకు సరిపోతుంది. శనగకైతే వర్షం అవసరం లేదు ఇంకా, ఎందుకంటే ఇది చలి మంచుకు వస్తుంది కాబట్టి మనకు నీళ్ళు కట్టాల్సిన అవసరం అయితే ఉండదు. తెల్ల శనగ ఎందుకు వేసినామంటే కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయి. ఎర్ర శనగ కంటే ఇవి కొంచెం మంచి రేటు ఉన్నాయి కాబట్టి వేసినాం మేము. మొత్తం తెల్ల శనగనే వేసేసినాం. ఎలా ఉందో మీ సైడ్ ఎలా వేస్తారో చూడండి. మా సైడ్ అయితే మొత్తం ఎక్కువ శనగనే వేస్తాం మేము. ఒక రౌండ్ మందు వచ్చేసి ఫేమ్ కొట్టినాము. కొమ్మలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఫేమ్ అయితే చాలా వర్క్ చేస్తుంది బాగా. రెండో రౌండ్ మందు కూడా అయిపోయింది ఫ్రెండ్స్. 15 రోజులకు ఒకసారి రౌండ్ కాబట్టి రెండవ రౌండ్ వచ్చేసి రేమాండ్ కొట్టినాము పురుగుకు. జీడ పురుగు బాగుండే మొన్న వానమోడంకి, అదైతే ఇప్పుడు లేదు. మందు అయితే బాగానే పనిచేసింది. తెల్ల శనగ పతలాగుండేదే మేలు, ఎందుకంటే కొమ్మ బాగా సాగుతుంది. ఇలా మొత్తం ఒక చెట్టు చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా కొమ్మలు ఎడల్పుగా వస్తాయి, మనకు పంట బాగా వస్తుంది. ఎంత పతలాగుంటే అంత మేలు. ఎకరాకు వచ్చేసి 42 పళ్ళు వేసినాము మేము విత్తనము. ఎర్ర శనగ అయితే 35 పళ్ళు వేస్తాము.